హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అలపిలో బోట్ హౌస్లో ఉన్నామండి. చూడండి బోట్స్ అంతా ఎలా ఉన్నాయో. ఫ్యామిలీ సింగిల్గా వెళ్ళాలంటే అంతా ఎలా కావాలంటే అలా ఉన్నాయి బోట్స్. చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా వస్తే స్టే చేయండి, ఎంజాయ్ చేయండి. ఓకే, చూడండి, అది గవర్నమెంట్ బస్ టైప్ అంట. గవర్నమెంట్ బస్ టైప్ అంట ఇది పడవ. చాలా బాగుందండి. అలపిలో బోట్ హౌస్. మేము ఇప్పుడు బోట్ హౌస్లో ఉన్నాము. మాది స్టార్ట్ అయిందండి పడవ. చూడండి చుట్టూ ఎలా ఉందో. చూడండి, నైట్ మేమందరము డ్యాన్స్ చేసాం. మా అమ్మమ్మ, మా అమ్మ, మా పిన్ని, బాబాయ్, అక్క వాళ్ళు, తమ్ముళ్ళు అందరూ డ్యాన్స్ చేసాం. అది కూడా పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి. Okay, bye. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మొబైల్ని కొట్టండి, గంట కొట్టండి. బాయ్.
Like, share and subscribe.
గంట సింబల్ని టచ్ చేయండి.
చూడండి, ఇది మా బోట్ హౌస్ అండి.
వాడు ఇట్లానే కాబట్టి
మోషన్ రైట్.
ఇది చూడండి, డిఫరెంట్గా ఉంది ఇంకో బోట్.
అదేరా, ఆడ ఈ బోట్ కాదు, ఆ బోట్ పక్కన ఇంకోటి ప్లేస్ కనబడుతుంది.
అందరూ ఆడ. అదే అదే ఈడ.
ఈడ. ఆడ.
ఉండింది మాకు కాదు.
మనం ఆడ ఉంది.
అలపిలో బోట్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఒక్కొక్కటి ఒక మోడల్లో ఉంది.
నేను సౌండ్ చెప్తాను.
ఆయనమ్మా?
ఆడి చూపించు.
దాని
హాయ్ ఫ్రెండ్స్, మేము అలపీకి వచ్చినాము. కేరళలో అలెప్పీ అనేది బాగా ఫేమస్ నేచర్కి. ఇక్కడ చూస్తే కన్నా బోట్ హౌస్ అనేటివి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. ఈ ఫొటోస్కి చాలా మంది ఇక్కడ కపుల్స్కి వెడ్డింగ్ యానివర్సరీకి కూడా వస్తూ ఉంటారు. బాగున్నాయి చూడడానికి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే కన్నా నైట్ బాగా ఎంజాయ్ చేసాము. ఇప్పుడే మార్నింగ్ ఒకరు ఒకరు లేస్తున్నారు. ఇంకా మాకు టైం ఉంది, బాగా ఎంజాయ్ చేసి వస్తామని వేచి ఉన్నాము. Please like and share and subscribe.